పరిశ్రమలు ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఏర్పాటు చేయాలి ఈ జిల్లా నుంచి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆయిల్ కంపెనీలు ఇతర రాష్ట్రాలకి దిగుమతులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది స్థానికంగా ఒక్క ఉద్యోగాన్ని కూడా ప్రజలకు ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి రిఫైనరీ కేంద్రాలు ఏర్పాటు చేయాలి స్థానికంగా ఉద్యోగాలు కల్పించాలని చెప్పి తదితర డిమాండ్ల పరిష్కారం కోసం ఈ ప్రజా చైతన్య సైకిల్ యాత్ర సాగుతూ ఉంది ఈ సైకిల్ యాత్రని ప్రారంభిస్తా ఉన్నాం ప్రారంభించే ముందు గారిని బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తగా ఏర్పడిన ఈ జిల్లా అభివృద్ధికి నోచుకోక వెనకబడిపోయింది దేశంలోనే అత్యంత సంపద పనులైన అనేక మంది ఈ జిల్లా నుంచి వచ్చారు సంపద కేంద్రీకరించున్నది ఎంత సంపద కేంద్రీకరించిందో అంత పేదరికం కూడా కేంద్రీకరించుంది దేశంలో సంపదవంతమైన జిల్లాలో ఒకటి పేద జిల్లాల్లో కూడా ఇదొకటి అందుకని పేద జిల్లా పేదవాళ్ల అభివృద్ధికి టీ ఫోర్ లాంటివి మోసపూడుతూ అనే ప్రకటనలతోటి అవి ఏమి పని చేయవు ఇప్పటికే అటువంటి దత్తత తీసుకున్నామని అని చెప్పి దత్త గతంలో ప్రయోగాలు జరిగితే దత్తత అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారే పెట్టారు అవి ఫెయిల్ అయింది ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కార్పొరేట్లు కొమ్ము కాస్తా ఉన్నది మోడీ ప్రభుత్వం గూగుల్ ఫేస్బుక్ ఎక్స్ లాంటి పెద్ద పెద్ద అంతర్జాతీయ కంపెనీలకు ఆరు శాతం జిఎస్టీ ఉంటే ఆరు శాతం జిఎస్టీ రద్దు చేసి వేల కోట్ల రూపాయల వాళ్ళు కట్టబెట్టి దీని మీద ఏమి ఎవరు మాట్లాడటం లేదు ఆ డబ్బే దాని వస్తే ఇక్కడ ఈ కోనసీమ లాంటి జిల్లాల్లో అటు దళితులకి ఇటు వెనగబడిన గణ తరగతుల వాళ్ళకి మహిళలకి కౌలు రైతులకి పేద రైతులకి ఉపాధి కూలీలకి ఎన్నో మేళ్లు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయవచ్చు ఇప్పుడు మేము ప్రధానమైనటువంటిది అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు పరిష్కరించాలని అలాగే యాభై లక్షల కొబ్బరి చెట్లు ప్రభుత్వ ఈ ప్రభుత్వ స్థలాల్లో ఉన్న వాటిని భూస్వాములు అనుభవిస్తున్నారు అక్రమంగా అనుభవిస్తున్నారు ఈ భూస్వాములు కింద ఉన్నటువంటి యాభై లక్షల కొబ్బరి చెట్లని పేదవాళ్ళకి అప్పచెప్పాలి వాళ్ళకు కుటుంబానికి ఇరవై ఇరవై ఐదు చెట్లు ఇస్తే వాళ్ళకి అదే ఆదాయం మొత్తం జీవనోపాధిగా కూడా ఉంటుంది ఆ రకంగా కొబ్బరి చెట్లన్నీ పేదలకు స్వాధీనం చేయాలని చెప్పి మేమందరం కూడా ఈ రోజు ప్రజలను చైతన్యవంతం చేయడానికి బయలుదేరుతున్నాం మంచినీళ్ళు కావచ్చు డ్రైనేజీ కావచ్చు రోడ్లు కావచ్చు ఇటువంటి అనేక సమస్యలతోటి దోమలతోటి జబ్బులతోటి సతమ తోతున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కొద్దిపాటి డబ్బులు కేటాయిస్తే నిధులు కేటాయిస్తే పరిష్కారం అయ్యేటువంటి వాటికి కూడా ఈరోజు ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తా ఉన్నాయి ఈ సమస్యలన్నీ విలువలోకి తీసుకొచ్చి వాటిని ప్రజల్ని పోడగట్టి సమీకరించి మార్చి ఒకటో ఏప్రిల్ ఒకటో తేదీన కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాత్రలు జరుగుతున్నాయి ఈ సమస్యలన్నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాం వాళ్ళు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం వీటిని పరిష్కరించడం ఫెయిల్ అయితే ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా మేము నడుము కట్టుతాము రకంగా ప్రజలు ఈ యాత్రను జయప్రదం చేయాలని చెప్పి మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను